ఇప్పుడు ఏం చేసిరంటే వాళ్ళని వాటర్ పర్మిన్లకు అడిగితే ఏమంటారు వాళ్ళు, మిషన్ భగీరథ వాళ్ళు పెట్టేసారు ట్యాంక్లకు. మామూలుగా మన బోర్ల నీళ్ళు వస్తున్నాయి, మిషన్ భగీరథ నీళ్ళు మేము ఇవ్వట్లేదు అని చెప్తున్నారు.
వస్తలేవు.
వస్తలేవు.
అదే అట్లా.
వచ్చిన సందర్భంలో కూడా కరెక్ట్ లేదు, ఫుల్ఫిల్ లేదు.
కరెక్ట్ లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ నల్లలు అనేది పెట్టారు సార్, ఒక 30% వస్తున్నాయి ఇప్పుడు మనం ఎడపల్లి.
మళ్ళీ పాత సిస్టమ్కి వచ్చింది.
70% పాత
5 మినిట్స్ ఇస్తున్నారు అంతే, 5 మినిట్స్ కన్నా ఎక్కువ లేదు.
ఏది?
అట్లా వాటర్.
మంచిగా ఉన్నాయి తాగుతందుకు.
రావట్లేదు.
తాగుతుంది.
అన్ని బోర్ల నీళ్ళే, బోర్లది కనెక్షన్ ట్యాంకులో కలిపి.
మరి అన్ని కాలం ఖర్చు పెట్టి
మిషన్ భగీరథ అనే పేరే కానీ దాని వాటర్ వచ్చింది లేదు సార్.
Total failure scheme sir, ఎట్టి పరిస్థితుల్లో అది టోటల్ ఫెయిల్యూర్ స్కీమ్ అది.
మీరు బతుకుతందుకు పెట్టిందా?
అది ఏం లేదు, అది వాళ్ళు బతకడానికి
నా కమిషన్ల కొరకు పెట్టిందా
వాళ్ళు
పెట్టుకున్నారే కానీ
తప్ప.
బతకడానికి సార్, మామూలు
మళ్ళీ అది ఫెయిల్యూర్ స్కీమ్ అది.
మరి
కానీ
వాళ్ళే బతుకుతున్నారు, మేము బతకట్లేదు సార్.
ఇట్లో డ్రింకింగ్ వాటర్ ఏదైతే మనకు సప్లై చేస్తూ ఉన్నారో ఆ గ్రామాలలో మనం తాగుతూ ఉన్న వాటర్ని ఎండిఓలకు, కన్సల్ట్ ఆఫీసర్కు చెప్పడం జరిగింది. మనము తాగటానికి నామ్స్ ఎలా ఉండాలి, అది సూట్ అవుతున్నదా లేదా, ఆ షాంపూలు తీసుకొని ఆ షాంపూల్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఎక్కడన్నా నీళ్లు బాగలేకుంటే ఆ ఎండిఓలకు కానీ కన్సల్ట్ ఇంజనీర్లకు కూడా మీరు అప్లికేషన్ ఇవ్వండి, తప్పనిసరిగా దాన్ని పరిశీలిస్తాం. అదేవిధంగా అధికారులకు కూడా అడుగుతా ఉన్నాను, ఎవ్రీ 1 మంత్ ఒకటి వేరే వేరే విలేజ్లలో మీరు శాంపుల్ తీసుకోండి, ఎగ్జామినేషన్ చేపియండి. మన నామ్స్ ప్రకారం లేకుండా తప్పనిసరిగా రెక్టిఫై చేయించాలి. లేకుంటే ఇప్పటికే డిసీజెస్ ఎక్కువ వస్తూ ఉన్నాయి, మళ్ళీ వాటర్తో కూడా రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇది నిర్లక్ష్యం చేయొద్దు. అదేవిధంగా దాని కన్సల్ట్ అధికారులకు కూడా ఎక్కడైనా నామ్స్ ప్రకారం మీరు నీళ్లు సప్లై చేసేది లేకుంటే తప్పనిసరిగా మీ అందరి పైన యాక్షన్ తీసుకుంటామని చెప్తా ఉన్నాను. వస్తున్నాయి షట్టర్స్ ఉన్నాయా?
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఎందుకంటే ఇప్పుడు మాకు ఏదంటే అప్లై లేకుండా అట్లనే ఇబ్బంది అవుతుంది సార్.
పెట్టుకో.
మరి ఇంటి నంబర్ ఏ నంబర్ వేస్తావు?
ఇంటి నంబర్ ఇక మా డాడీ వాళ్ళదే ఉన్నది. ఇక నాకు కిరాయిదంటే మళ్ళీ అడ్రస్ చేంజ్ అయినట్టు అవుతుంది కదా సార్.
సురేష్, రేపు అందరు కొత్త కొత్త.
వాళ్ళకైతే రాదు కదా.
బియ్యం వాళ్ళకి పోతున్నాయా?
లేదు లేదు, పోతాయి.
అట్లా అట్లా చేసేది, అట్లా రాసేసుకో, ఆ నంబర్ వేసి. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్లో 6 గ్యారంటీస్ కూడా గురించి చెప్పడం జరిగింది. దాన్ని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రేపటి నుంచి ప్రతి గ్రామంలో స్టేజ్ బై స్టేజ్ అప్లికేషన్స్, సొంత ప్లాట్ ఉండి ఇల్లు కట్టుకోవటానికి ఇవ్వటానికి, అదేవిధంగా కార్డ్స్ కానీ, ఈ విధంగా అప్లికేషన్స్ ఏదైతే మనకు చిన్న వాళ్ళకు ఇబ్బందులు ఉన్నాయో దాంట్లో ఓన్లీ టిక్కులు పెట్టుడు, అన్నీ రాసినవి ఉన్నాయి. టిక్కులు పెడితే ప్రతి గ్రామంలో 100 ఇండ్లకు ఒక కౌంటర్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. మహిళలకు వేరే, మగవాళ్ళకు వేరే, ఇట్లా కౌంటర్ చేస్తూ ఉన్నారు. మీరందరూ ప్రశాంతంగా అన్ని మంచి డబ్బు టిక్కులు పెట్టి రేపు మనకి ఏది లేదు, మనకి ఏది అవసరాలు ఉన్నాయో దాంట్లో ఉన్నాయి కాబట్టి లేని కూడా మీరు ఒక అప్లికేషన్ ఇవ్వండి. ఇస్తే కన్సల్ట్ ఆఫీసర్ తీసుకుంటాడు. అదేవిధంగా దీంట్లో గ్యారంటీ దాంట్లో కూడా ఆఫీసర్ తీసుకొని మీకు ఒక కార్డు ఇస్తాడు సంతకం పెట్టి. ఆ కార్డు కూడా మీ దగ్గర ఉంటే రేపు భవిష్యత్తులో మనకు పనికొస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో తప్పనిసరిగా రేపు 28, 28 నుంచి 6th వరకు, జనవరి 6th వరకు ఒక 3 డేస్ హాలిడేస్ పోను, బ్యాలెన్స్ రోజులన్నీ ఈ అప్లికేషన్ తీసుకుంటారు. కాబట్టి మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాను.